సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రపంచంలో చాలా అరుదైన వస్తువులు, పురాతన వాహనాలు వేలంలో లక్షలు, కోట్లు కుమ్మరించి కుబేరులు దక్కించుకుంటూ ఉంటారు. వారి స్టేటస్ సింబల్ గా వారికి సంబంధించిన ఇళ్లు, ప్రదేశాల్లో పెట్టుకుంటారు. కానీ అనూహ్యంగా ఓ పక్షి ఈకను వేలంలో లక్షలు వెచ్చించి దక్కించుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. నమ్మశక్యంగా లేదా? అయినా నమ్మాల్సిందే. అసలు ఆ పక్షి ఈకకు ఎందుకంత వాల్యూ? ఆ పక్షి ఏంటి? ఈ వేలం ఎక్కడ జరిగింది అన్న విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాల్సిందే. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రత్యేక పక్షుల్లో న్యూజిలాండ్లోని హుయా పక్షి ఒకటి. చూడటానికి చాలా అందంగా ఉండే ఈ పక్షులను పూర్వకాలంలో చాలా ఇష్టపడేవారట. ఆడముక్కు పొడవుగా, సన్నగా మరియు కిందికి వంపుగా ఉంటుంది. అయితే మగది కాకిలాగా పొట్టిగా మరియు బలిష్టంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన లక్షల రూపాయల వెంట్రుక ఈ పక్షిదే. ధనవంతులు మాత్రమే దీని వెంట్రుకను తమ జుట్టులో ధరించేవారు. కొంతకాలం తర్వాత ఈ ఈకను వ్యాపారంలో ఉపయోగించడం ప్రారంభించారట. చాలా మంది ఒక ప్రత్యేక వ్యక్తికి బహుమతిగా ఇచ్చేవారు. దీంతో హుయా పక్షి ఈక న్యూజిలాండ్లో ప్రత్యేకంగా మారిపోయింది. దీనికున్న డిమాండ్తో మావోతి ఇతర ప్రజలు ఈ పక్షిని వేటాడడం ప్రారంభించారు. ఈ చనిపోయిన పక్షులను, వాటి చర్మాలను వ్యాపారస్తులకు లేదా ఏదైనా ఫ్యాషన్ వ్యాపారులకు విక్రయించేవారు. ఇలా ఈ జాతి పూర్తిగా అంతరించిపోయింది. న్యూజిలాండ్లో చివరిసారిగా 1907లో కనిపించిన 1920ల వరకు ఈ పక్షులు బతికే ఉన్నాయని చెప్తారు. ఆ తర్వాతే వాటి జాడ పెద్దగా లేదు. అంతటి ప్రత్యేకత ఉన్న హుయా పక్షి వెంట్రుకను తాజాగా వేలం జరగ ఏకంగా 23 లక్షలు పలికింది. ఏ 20న ఈ వేలం జరిగింది. 100 ఏళ్ల కాలం నాటి వెంట్రుకను వేరే వ్యక్తికి విక్రయించాలన్న ఉద్దేశంతోనే వేలం నిర్వహించారు. ఈకకి ఎలాంటి డ్యామేజ్ కాకుండా అత్యంత భద్రంగా యూవీ ప్రొటెక్టివ్ గ్లాస్ లో ఓ పేపర్లో చుట్టిపెట్టారు. అది చెక్కు చెదరకపోవటం వల్ల ఎక్కువ ధర పలికింది. 9 గ్రాములు బరువున్న ఈ వెంట్రుక దాని ధర కన్నా 450% ఎక్కువ ధరతో అమ్ముడవడం విశేషం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.